హలో అండి, ఈ వీడియోలో వచ్చేసి కామారెడ్డి డిస్టిక్ పిట్లంలో జరిగిన విశేషమైన పూజల గురించి చూద్దామండి. 18 జంటలు కలిసి చేసిన గణపతి పూజ, నవగ్రహాల పూజ, కళ్యాణం, శివాభిషేకం, హోమం, సోమవతి అమావాస్య ఉద్యాపన పూజ, చాటల వాయినాలు, ఇలా ఎన్నో రకాలైన పూజలు చేశారంట అండి. ఎలా చేశారు, ఏమేం చేశారు అన్నీ కూడా పూర్తిగా వీడియోలో చూద్దాం. మనకి జ్యోతి గారు అలాగే మిగతా మొత్తం 18 జంటలు ఈ పూజలో పాల్గొన్నారంట. చూస్తున్నారు కదా, హోమాలు పూజలు అన్నీ కూడా చేసుకున్నారంట. ఎలా చేసుకున్నారో చూద్దామా మరి. 18 జంటలు కలిసి చేసిన ఈ పూజలు చూడండి. గణపతి పూజతో మొదలు పెట్టారంట. పూజలన్నీ కూడా నవగ్రహాల పూజ, వాస్తు పూజ అన్నీ కూడా చేశారంట. శివయ్యకి పంచామృతాలతో అందరూ దంపతులు కూడా అభిషేకం చేస్తున్నారు ప్రతి ఒక్కరూ.
జ్ఞానజ్యోతిని నింపితివి. నిత్యానందేశ్వరిగా కాశీపురమున కొలువుండా ఆది భిక్షువై వచ్చాడు సాక్షాత్ పరమేశ్వరుడు. కదంబవన సంచారిణిగా కామేశ్వరుని కలత్రముగా కామితార్థ ప్రదాయినిగా కంచి కామాక్షివైనావు. శ్రీచక్రరాజ నిలయముగా శ్రీమత్రిపుర సుందరిగా సిరి సంపదలు ఇవ్వమ్మ శ్రీ మహాలక్ష్మిగా రావమ్మ. మణిద్వీపమున కొలువుండి మహాకాళి అవతారముతో మహిషాసురుని చంపితివి, ముల్లోకాలను ఏలితివి. పసిడి వెన్నెల కాంతులతో పట్టు వస్త్రపు ధారణలో పారిజాతపు మాలలలో పార్వతీదేవిగా వచ్చితివి. రక్త వస్త్రము ధరించి రణరంగమున ప్రవేశించి రక్తబీజుని హతమార్చి రమ్యకవర్ధినివైనావు. కార్తికేయునికి మాతవుగా కాత్యాయనిగా కరుణించి
హోమం కూడా అన్ని జంటలు కలిసి కూడా చేసుకున్నారంట. చూస్తున్నారు కదా ఇక్కడ హోమం, అలాగే చాట్ల వాయినాలు ఎలా పెట్టుకున్నారో చూడండి. చాట్ల వాయినాలు అన్నీ కూడా కళ్యాణం స్వామివారికి అమ్మవారికి కళ్యాణం చేశారు.
పాశుపతాస్త్రము చేబూని శంభుని శంభులను మాడి వచ్చింది.
శంభుమమాపదం సురగురుం వందే జగత్కారణం.
వందే పన్నగభూషణం వరధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంకవన్నినయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదా.
అందరూ కలిసి ఇలా చక్కగా పూజలు, అలాగే కళ్యాణం దగ్గర చూడండి లేడీస్ అందరు కూడా మహాలక్ష్మిలాగా రెడీ అయ్యి ఎంత బాగున్నారో చూడండి. చాటల వాయనాలు కూడా ఇచ్చుకుంటున్నారు అందరికీ. అలాగే సోమవతి అమావాస్య ఉద్యాపన పూజ కూడా చేసుకున్నారంట. చూడండి చెట్టుకు చక్కగా దారం అది కట్టి ప్రదక్షిణాలు చేసి ముత్తైదులందరికీ కూడా వాయనాలు ఇస్తున్నారు.
నువ్వు స్టేటస్లో పెట్టేయాలి ఇప్పుడు. అయ్యో సైతకైతే ఏం సెండ్ చేయకు,
సెండ్ చేయకుండా పాట చేసి అదే పెట్టాలి.
అది పెట్టాలి పెట్టేది. ఇప్పుడు మా ఫోన్లో 2000 బ్యాలెన్స్ చేపిస్తేస్తాను.
నేను తీసుకోను, అస్సలు తీసుకోను. నేను ఎవరు తీసుకునలేదు. చిన్నమ్మ తీసుకోను. ఆంటీదంటే మాకు వద్దే చిన్నమ్మ.
చూసారు కదా, 18 జంటలు కలిసి చేసుకున్న పూజలు, హోమాలు, కళ్యాణం, సోమవతి అమావాస్య పూజలు, ఉద్యాపన అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి కదండి. చాలా బాగా చేసుకున్నారు అందరూ కలిసి, ఎంత బాగా ఉన్నారో అందరూ మహాలక్ష్ముల్లాగా. జ్యోతి గారు సూపర్ అంటే సూపర్ అండి. చాలా thanks అండి మాకు ఈ ఫొటోస్ వీడియోస్ అన్నీ షేర్ చేసినందుకు. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ Sari Kathalu.